హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారు. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కాకి నెమలిగా చెప్తున్నారు. ఇది గోబల పుంజు అండి. అలాగే డబుల్ బాడీ పుంజు, మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23.5 దాకా ఉంటుంది చెప్తున్నారు. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి 3 కేజీల 700 గ్రాములు అండి. 3.7 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. 3 కేజీల 700 గ్రాములు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు 15 మంత్స్ అండి. ఏజ్ వచ్చేసి 15 మంత్స్గా చెప్తున్నారు. ఇక ఈ గుబల కాకి నెమలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 7,000 రూపాయలు చెప్తున్నారండి. 7,000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు, 7,000 రూపాయలండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉన్న చోటికి, అంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలి. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా, అంటే ధర ఎక్కువ తక్కువని కాదు, మనం పెట్టే ధరకి క్వాలిటీ ఉందా లేదా అని పుంజు చెక్ చేసి మనం తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో వాళ్ళు వీడియో కాల్ చేయమంటే చేస్తారు. మీరు వీడియో కాల్ చూసుకొని నచ్చితే కనుక పుంజుని వారు పర్లేదని Venkateswara గారు మనం వీడియోలు చాలా పెట్టున్నాం, చాలా సేల్స్ కూడా అయి ఉన్నాయి. ఇకపోతే డబ్బులు నమ్మి వేయించండి, ఎందుకంటే మనం రెగ్యులర్గా ఆయన వీడియోలు పెడుతుంటాము, ఎటువంటి ప్రాబ్లం లేదు ఆయన దగ్గర. సో నమ్మి మీరు డబ్బులు వేయచ్చు. తర్వాత ఒక రోజు అటుగా మీకు ట్రాన్స్పోర్ట్ చేస్తారండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు బాగుంటుంది. నేను ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తానండి. డిస్క్రిప్షన్లో కూడా ఆయన నెంబర్ని అలాగే అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, డిస్కౌంట్ గురించి కానీ మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. ఒకవేళ మీరు కనుక లైవ్లో వెళ్ళి తీసుకుంటే కనుక మీతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చు. అంతేకాకుండా నేను ఆయన ఒకవేళ మీకు కుదరని పక్షంలో, ఒకవేళ మీరు ఏదన్నా రాని పక్షంలో కనుక మీరు ఆయనతో అన్ని విషయాలు మాట్లాడుకుని కూడా ఆ పుంజుని తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.